తమ్లైన్ చూస్తే అదిరిపోతుందిగా. నెల్లూరు అమ్మాయి కొంచెం కారంగా, బెంగళూరు అబ్బాయి కొంచెం తీయగా, అదేనండోయ్ బెంగళూరు చట్నీ. తమ్లైన్ అయితే అట్టుంది కానీ మన చట్నీలోకి అయితే ఈరోజు వెళ్ళిపోదామా. చట్నీ అయితే అదిరిపోతుంది. ఎందుకంటే లాస్ట్ టైం బెంగళూరుకి వెళ్ళినప్పుడు చట్నీ అయితే చాలా బాగుంది, మన ఇంట్లో లాగాక. ఒక్కొక్కరికి ఒక్కో పిచ్చి ఉన్నట్టు నాకు వంట పిచ్చి ఎక్కువలే. ఆ అంకుల్ని ఎలా రెసిపీ అంటే అది ఈరోజు ఫాలో అయిపోదామా. సాయిపప్పు అయితే మంచి క్వాలిటీ తీసుకోండి. దాంట్లో కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, జరంత జీలకర్ర, కల్లుప్పు వేసుకోండి. ఎంత బాగుంటుందంటే అదిరిపోతుంది. మిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే సాయిపప్పు కొంచెము సప్పగుంటుంది కాబట్టి దానికోసం కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసి చింతపండు వేసామంటే అదిరిపోతుంది కదా, ఏమంటారు? జీలకర్ర ఏంటంటే మనం పోపులోకి వేస్తాం, ఇట్లాగా కర్రీలోకి వేసుకున్నాం అనుకో ఆయుర్వేద పరంగా కొన్ని మంచి మంచి గుణాలు ఉంటాయిలే. జరంత కల్లుప్పు వేసుకోండి, సాల్ట్ కన్నా కల్లుప్పు ఇంకా బాగుంటుందిగా. ఈ చట్నీలోకి అయితే కొంచెం నీళ్ళు వేసుకొని మంచిగా రుబ్బుకోండి. ఇన్నాళ్ళైతే మిక్సీ ఉండేది కాదు, రోట్లోనే ఇరవై ఏళ్ళు రుబ్బాను. ఈ మధ్యకాలం వర్క్ టెన్షన్స్, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అయ్యేసరికి వచ్చింది. ఇదైతే పుష్కర కాలం కింద ఈ కుండ అయితే తీసుకున్నాను. ఎంత ముద్దుగున్నావే బుజ్జి తల్లి. మన వీడియోస్ దెబ్బకి అన్నీ బయటకు వస్తున్నాయిలే. ఇప్పుడైతే మంచిగా పోపు పెట్టుకుందామా. ఆయిల్ హీట్ అయిన తర్వాతే పోపు వేసుకోవాలి. ఎప్పుడు కూడా పోపు వేయకుండా మనము మిగతా పదార్థాలు అనేది వేయకూడదు. తిన్న ప్రతిసారి నిన్ను తలుసుకునే విధంగా ఉండాలంటే ఆవాలు మంచిగా వేగాలి. ఇప్పుడైతే ఎండుమిరకాయలు వేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుకొని జరంత జీలకర్ర వేసుకోండి, రుచి అదిరిపోతుంది, వాసన కూడా. ఇంగ ఉంటే కొంచెం వేసుకోండి, నేనైతే ఇంగ లేకపోయేసరికి వేయలేదు. కూసంత ఇప్పుడు కరివేపాకు వేసుకోండి, అదిరిపోయే టేస్ట్ వస్తుంది. పోపు మంచి స్మెల్ మాడిపోకుండా చూసుకోవాలి. ఏ దాంట్లోకైనా పోపు వేసేటప్పుడు పక్కనే ఉండాలిగా. ఎంత బాగుందో చూడండి మన చట్నీలో. ఇప్పుడు అటు ఇటు ఇటు అటు గెర గెర తిప్పిన తర్వాత మన చేతిలోకి కొంచెం వేసుకొని రుచి చూసుకున్నామనుకో అదిరిపోతుంది కదా. రుచి చూడకుండా మనము వడ్డించకూడదు. కొంతమంది ఏంటంటే అలా వడ్డించేయటం వల్ల ఏంటంటే తిట్టులు బాగా తగులుతూ ఉంటాయి, నాకు కూడా అప్పుడప్పుడు అనుకోండి. ఈ చట్నీ అయితే మన టిఫిన్ సెక్షన్కి అదిరిపోతుంది. ఈరోజు అయితే నేను దోశ చేసేయాలి. మా చిన్నోడు వచ్చి పక్కన పల్లీల చట్నీ చేయొచ్చుగా, ఎప్పుడు ఈ చట్నీ ఏ చేస్తావా అని అడిగాడు. నేను వండుకొని పల్లీల చట్నీ చాలా రేట్ నాయనా, అందుకే ఇవి సాయిపప్పు చట్నీ బెంగళూరు తాత చెప్పాడు కదా, ఆ చట్నీ ట్రై చేద్దామంటే లొట్టలు వేసుకుంటూ తిన్నాడు. ఎప్పుడు నల్లకారం అనేది మా ఇంట్లో కంపల్సరీగా ఉండాలి, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ తింటాంలే, అందుకే గొంతు కూడా కొంచెం కరుగ్గా ఉంటుంది మాకు. ఇలా ట్రై చేయండి, చట్నీ అయితే అదిరిపోతుంది. ఇంకేం సంగతులు, మళ్ళీ వస్తా.